కాకినాడ ఆదిత్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో అశోక్ నగర్ ఆదిత్య ఇన్స్టిట్యూషన్లో తరంగ్ two thousand twenty six waves of సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య university vice chancellor Nalimilli Sesha Reddy, ఆదిత్య school director N Shruti Reddy, Muralikrishna, professor in civil engineering J N T U K, principal Shri Vidya Kakinada guest of honour గా పాల్గొని చిన్నారులను, విద్యార్థులను అభినందించి వారిని ప్రోత్సహించారు. వివిధ కాంపిటీషన్ పోటీ పరీక్షల్లో అబాకస్ మరియు national, international science olympiad, spell below అర్హత సాధించిన విద్యార్థులకు మెమోంటోస్, గోల్డ్ మెడల్, సర్టిఫికెట్స్ అందించి విద్యార్థులను అభినందించి ప్రోత్సహించారు. విలువలు, విద్యను అంశంగా తీసుకొని విద్యార్థులందరూ ఆదర్శంగా ప్రదర్శించిన ప్రదర్శనలు ఎంతో ఆలోచింపచేసినవిగా ఉన్నాయని చెబుతూ, విద్యార్థులు ఈ తరంగ్ రెండు వేల ఇరవై ఆరు వార్షికోత్సవం ద్వారా మన విలువలు మనకు కళ్లకు కట్టినట్లుగా చూపించారని, పిల్లలు ప్రదర్శించిన ప్రతి ప్రదర్శన చాలా ఆకట్టుకుందని కితాబిచ్చారు. విలువలు మన కుటుంబాల ద్వారానే మొదలవుతాయని, ప్రతి ఇంట్లోనూ పెద్దలను చూసి మాత్రమే ఏ విషయమైనా పిల్లలు నేర్చుకుంటారని, వారందరికీ మంచి విలువలు నేర్పించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు ఉందని చైర్మన్ శేషారెడ్డి ఆకాంక్షించారు. ఈ వార్షికోత్సవంలో విద్యార్థులు ప్రదర్శించిన డాన్సులు, స్కిట్లు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి.
కన్నానా మైక్ తీసేది మేడం కట్ అవుతుందని తీసేది. Sir, ready sir. Sub call.
In G L C. Now I request Now I request B K Samanvi from U K.
ఏదో ఒక సందేహం, ఒక హెజిటేషన్, మనం ఎందుకు వెళ్ళాలి అనేటటువంటి హెజిటేషన్తో చాలామంది ఆగిపోయారు. ఆ హెజిటేషనే మన పిల్లలకి అలవాటైతే పిల్లల భవిష్యత్తు కష్టమవుతుంది. మనల్ని పిల్లలు ఎప్పుడూ ఫాలో అవుతుంటారు, ఎప్పుడూ ఫాలో అవుతారు మనల్ని. ఈవేళ డెఫినెట్గా ఈ డయాస్ వచ్చినటువంటి తల్లిదండ్రులు ఇద్దరు కూడా, తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల యొక్క చెస్ట్ కొలవండి, ఒకసారి ఛాతీ కొలవండి. వాళ్ళు పైకి రావడానికి ముందు, పైకి వచ్చిన తర్వాత రెండు అంగుళాలు పెరిగి ఉంటారు. Yes, my father is a ideal father, yes, my mother is a ideal mother అనేటటువంటి ఒక ఒక సాటిస్ఫాక్షన్, ఒక తృప్తి ఆ పిల్లలకు వస్తుంది. మరి మిగిలిన తల్లిదండ్రులు ఎందుకు కలిగించలేకపోయారు? అందుకంటే సిన్సియర్ పేరెంట్స్ ఉన్నా కానీ మీరు ఆ యొక్క ఉత్సాహాన్ని లేదనుకుంటే ఆ శక్తిని మీ పిల్లలకి ఎందుకు ఇవ్వలేకపోయారు చెప్పని ఆలోచించండి.
చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో ఆ ప్రస్తుత పరిస్థితుల్లో మనకు ఉన్నటువంటి క్యాంపస్ ప్లేస్మెంట్స్లో చాలా ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్. ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కడి నుంచో రావు, మన తల్లిదండ్రుల దగ్గర నుంచే వస్తాయి. మీరు ఎంత యాక్టివ్గా ఎంత స్పీడ్గా ఉంటారో అంత స్పీడ్గా పిల్లలు కూడా ఉంటారు. ఎవరన్నా ఒక్క నిమిషం ఆలోచించండి, ఎవరో గెస్ట్ ఒక ఇంటికి వెళ్తే ఒక పాప తలుపు వెనకాల నుండి నాన్నగారు లేరండి అని తలుపేసేస్తుంది. మరో ఇంటికి వెళ్తే మరో పాప మీరు ఎవరండి, నాన్నగారు లేరని చెప్తుంది. మరో ఇంటికి వెళ్తే మరో పాప రండి అంకుల్ రండి రండి, మీరు ఎండలు వచ్చారు రండి కూర్చోండి, నా పేరు సుహాసిని అండి, నేను సుబ్బారావు గారి అమ్మాయినండి, నేను ఫోర్త్లో చదువుతున్నాను, మీరు కూర్చోండి అని మంచినీళ్ళు పట్టుకొచ్చి మంచినీళ్ళు ఇచ్చి, సార్ మీరు ఎందుకు వచ్చారండి, ఏం చెప్పమంటారు నాన్నగారిని అడుగుతుంది. ముగ్గురు పిల్లలు మంచి వాళ్ళే, కానీ మనం ఎవరికి ఓటేస్తాం? చివరి అమ్మాయికే ఓటేస్తాం. ఇది ఎందుకు జరుగుతుంది? ఆ పాప అలా ఎందుకు చేసింది? ఆ ఇంట్లో ఉన్నటువంటి అలవాటు, ఆ తల్లిదండ్రులు చెప్పేటటువంటి ఏ విధంగా గెస్ట్ వస్తే ఇంటికి ఏ విధంగా పలకరించాలి. కొంతమంది పిల్లలు పారిపోతూ ఉంటారు, గెస్ట్ వచ్చారంటే ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, అవునా కదా? అది మీరు అలవాటు చేయాలి పిల్లలకి. You feel proud, మీ పిల్లలు గర్వంగా మీ గెస్ట్లకి పరిచయం చేయాలి. ఎవరింటికి వచ్చినా నమస్కారం పెట్టడం అనేది ఒక సంస్కృతి అనే దాన్ని మీరు అలవాటు చేయాలి. ఆ సంస్కారాన్ని అవి ఇంటి దగ్గర నుంచే నేర్చుకుంటారు. ఈవేళ ఎవరు కూడా అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఎవరు లేరు, అందరూ ఎడ్యుకేటెడ్ పేరెంట్సే, ఆల్మోస్ట్ అందరూ గ్రాడ్యుయేట్సే. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి, ఇవాళ కంప్యూటర్ సైన్స్ అనేది చాలా important. Laptop is very important. ఎంతమంది దగ్గర ల్యాప్టాప్ ఉందండి?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదిత్య స్కూల్ అశోక్ నగర్లో ఫస్ట్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్కి మేము పెట్టుకున్న పేరు తరంగ్. సో యాన్యువల్ డే అనగానే పిల్లలకి ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. ఆ, ఆ సంవత్సరం మొత్తం పిల్లలు సాధించిన విజయాలు కానీ, లైక్ ప్లస్ వాళ్ళు చాలా టాలెంట్ ఉంటుంది, మంచి మంచి క్లాసికల్ డాన్సర్స్ ఉంటారు. ఆ, అలాగే వేరు వేరు టాలెంట్స్ ఉండుంటాయి పిల్లలకి. సో అన్నిటికీ ఒక మంచి ప్లాట్ఫామ్ యాన్యువల్ డే సెలబ్రేషన్స్. So దాని సందర్భంగానే మనం ఇంకా పూర్తిగా సంవత్సరం అవ్వలేదు ఈ క్యాంపస్ స్టార్ట్ చేసి, సో టెన్ మంత్స్ వ్యవధిలోనే ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరిగింది. సో పేరెంట్స్ అందరూ చాలా బాగా అప్రిషియేట్ చేశారు, ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగున్నాయి అని చెప్పి. అలాగే హైలైట్గా నిలిచింది మా అబాకస్ వేదిక్ మ్యాథ్స్ డెమో అండి. సో ప్రతి స్కూల్లో ఆదిత్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో అబాకస్ కానీ వేదిక్ మ్యాథ్స్ కానీ కరికులంలో ఒక భాగంగా చేస్తాం. అలాగే ఈ సంవత్సరం గ్లోబల్ లెవెల్ కాంపిటీషన్స్లో almost thirteen thousand plus students మన దేశం నుంచే కాకుండా వేరు వేరు దేశాల నుంచి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో సెవెన్ హండ్రెడ్ ప్లస్ ప్రైజెస్ మన ఆదిత్య విద్యార్థులకి రావడం జరిగింది. సో దాన్ని ఒక గ్లిమ్స్ ఇచ్చామండి పేరెంట్స్ అందరికీ, ఎలా జరుగుతుంది మాకు ఈ ఈ కరికులం అన్నది లైవ్ డెమో ఇవ్వడం జరిగింది. సో పిల్లలందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అలాగే అకాడమిక్స్తో పాటు కాంపిటేటివ్లో, అంటే మనంతా ఒక కాంపిటేటివ్ వరల్డ్ అయిపోయింది. So right from first grade మనకి టెన్త్ వరకు ఏంటంటే రకరకాల ఒలింపియాడ్స్కి మన పిల్లలకి ఎక్స్పోజర్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి అంటే కోచింగ్ అనేది ఎలా ఇస్తామంటే ఒక సిస్టమేటిక్ ఫామ్లో మనకి స్కిల్ బుక్స్ అని, కాంప్రహెన్సివ్ బుక్స్ అని చెప్పి మనం బుక్స్ ప్రత్యేకంగా ఈ కాంపిటేటివ్ని పిల్లలు ఫేస్ చేయడానికి మనం డిజైన్ చేసుకోవడం జరిగింది. సో వాటి యొక్క సపోర్ట్తోనే ఈసారి పిల్లలకి చాలా మంచి ప్రైజెస్ డిఫరెంట్ ఒలింపియాడ్స్లో గెలవడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ని ఇంత అందంగా డిజైన్ చేసినందుకు ఈ క్యాంపస్ ప్రిన్సిపల్ శ్రీ విద్యా మేడంకి, అలాగే ఈ టీమ్ ఆఫ్ టీచర్స్కి మరొకసారి నా కృతజ్ఞతలు తెలి తెలియజేసుకుంటూ ఇలాంటి ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఈ స్కూల్లో వేదిక అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.